ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము ఒకరికి అన్యాయం చేయకుండా వాళ్ళు అక్కడ బార్డర్ల చలికి చెద్దర్లు కప్పుకొని మీద చెద్దరు లేకుండా ఉట్టికి చలిలో మంచులో పడుకుంటా ఉన్నారు. అదంతా మీరు డైలీ యూట్యూబ్లలో చూస్తూ ఉన్నారు, అది చూడండి. నేను కూడా చాలా రెండు మూడు సార్లు పోయాను కాశ్మీర్కు. ఆ బార్డర్లా మంచు గడ్డలు ఉంటాయి, మంచు గడ్డలలో ఉంటారు. మేము మేము చాలా మంది పోయాము, అక్కడ చూసాము. వాళ్ళు ఆ బార్డర్లో మంచు కురుస్తూ ఉంటుంది. అటువంటి దగ్గర వాళ్ళు ఉండి మనకు సేవలు చేస్తున్నారు. మన భారతదేశం మీదకి ఎవరు దండయాత్ర రాకుండా, భారతదేశంలోకి ఎవరు రాకుండా వాళ్ళు కోపాడుతూ ఉన్నారు. మనమంతా ఈ రోజు ఒక్కరోజు ఈ ఒక్కరోజు ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు మనం అందరికి స్మరించుకుంటూ వీర జవాన్లకు జోహార్ జోహార్ అనుకుంటూ మన భారత జెండా పట్టుకొని మనం ఈ ఒక్కరోజు కొంచెం ప్రశాంతంగా అందరూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీరు ఆ పార్కులలో పోకుండా ఏదో ఇందిరా పార్క్ అని ఆ పార్క్ అని మీరు యూత్ అంతా పోవద్దు ఈ రోజు. వాళ్ళు మీరు ఇవన్నీ గమనించుకుంటూ ఇటువంటి ఒక ఆధ్యాత్మికంగా రూట్లో నడవండి.
ప్రయాగరాజులో జరిగేది ఏందో చూడండి. ఇప్పటికే నలభై ఐదు కోట్ల జనాభా పెరిగిండ్రు. అదే ఇటువంటి మనం ఆలోచించుకుంటూ మనం అక్కడ కూడా వీర జమాలు ఉన్నారు, ఆడ ఆర్ఎస్ఎస్ క్యాండిడేట్స్ అంతా కార్యకర్తలు కూడా ఉన్నారు అక్కడ చూడండి మీరు. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నాం అంటే కొంతమంది అయినా మారుతారని నేను దాని మీద ఆలోచన కోసం చెప్తున్నాను. ఏదో నా స్వార్థం కోసం కాదు. మనం అందరం మంచిగా ఇటువంటి రూట్లో పోతే ఈ రూట్లో పోతే బాగుంటుంది, ఆ రూట్లో పోతే బాగుంటుంది, అదే మనం చేసే పనులన్నీ. ఏదైనా అడ్డదారి పోతే పక్కని వాడిని ఇబ్బంది పెట్టుడు అది చేయకుండా మనం మన జవాన్ల గురించి ఈ ఒక్కరోజు ఈ ఒక్కరోజు మీరు మంచిగా ప్రశాంతంగా ఇళ్ళల్లో ఉండండి. లేకపోతే ఎవరికైనా అన్నదానం అండి, గోశాల పోండి, ఒకటి అనాథాశ్రమం కాపోండి, లేకపోతే గుళ్ళో పోండి, కానీ ఆ పార్కుల పని తిరగకూర్రి. దయచేసి చెప్తున్నా, జై హింద్, భారత్ మాతాకు జై, జై హింద్.